ఉత్కంఠభరితమైన మధుబాబు గారి సోషియో క్రైమ్ థ్రిల్లర్ సిరీస్లో వెట్టి
డెబ్భై రెండవ భాగం. తెలిసి తెలియని పరిస్థితిలో నా ద్వారా రెండు తప్పులు జరిగాయి. నిన్న మొన్నటి వరకు నా మీద అలిగిన ఆ తల్లి ఇప్పుడు నన్ను క్షమించేసింది. మీరు కూడా క్షమించేస్తే అదృష్టవంతుడిననుకుంటాను. ముందుకు వచ్చి పూజారయ్య పాదాలకు నమస్కారం చేస్తూ అన్నాడు బండోడి తండ్రి. పెదవులు బిగించి తల అడ్డం తిప్పుకున్నాడు పూజారయ్య. అతని కనుకొలకుల నుంచి రెండు కన్నీటి బొట్లు జారి బుగ్గల్ని తడి చేసేశాయి. అన్నీ తెలిసినవారు మీరు. జరిగిన దానిలో బండోడి నాయన తప్పు మాత్రమే ఉన్నదని అనుకోవద్దు. బాగా ఆలోచించండి మృదువుగా అన్నది రవీంద్ర భార్య. పెద్ద శబ్దం వచ్చేటట్టు బరువుగా ఊపిరి పీల్చుకుని తల విదిలించాడు పూజారయ్య. నిజమే తల్లి, నా బిడ్డ మొదట తప్పు చేసింది. అది జరగకుండా ఉన్నట్లయితే వీళ్ళెవరూ కల్పించుకునేవాళ్లు కాదు. నిజమే అంటూ బండోడి నాయన భుజం మీద చేయి వేశాడు. జరిగిందేదో జరిగిపోయింది. ఇప్పుడైనా జరగాల్సిందేమిటో సరిగ్గా జరిపించితే బాగుంటుంది అన్నాడు ఆర్ద్రంగా. అన్నీ ఆ అబ్బాయి చేతుల మీదుగానే జరగాలి. మీరెవరూ తొందరపడి కాళ్లు తొక్కుకోవద్దు. అప్పటి వరకు మౌనంగా ఉన్న బండోడు వెంటనే తన అభిప్రాయం వెల్లడించాడు. చర్రున అతనికేసి తిరిగాడు పూజారయ్య. నిన్న కాక మొన్నొచ్చినవాడా అబ్బడు, వాడు మనకి చెప్పేదేంటి? మనకాలోచనలు లేవా? మనంతట మనం పూర్తి చేయలేమా? విసురుగా అడిగాడు. నిన్నటిదాకా కుడి చెయ్యేదో ఎడమ చెయ్యేదో తెలియకుండా పుట్టల మధ్య గిరికీలు కొడుతూ బతికాం మనం. మనకేం చేతనైంది? ఆ అన్న పూనుకొని అన్నీ చెప్పే వరకు నోళ్లు వెళ్లబెట్టి కూర్చున్నాం అంటూ ఇంకా ఏదో చెప్పబోతుండగా వెనక నుంచి భుజాన్ని అదిమి ఆపేశాడు రవీంద్ర బావమరిది. జరిగిపోయిందాన్ని గురించి దెబ్బలాడుకోవటం తెలివి తక్కువతనం. జరగాల్సిందేమిటో చూడటం చాలా మంచిది అన్నాడు అందరినీ ఉద్దేశించి. అందుకే వచ్చాను అంటూ రవీంద్ర వైపు గుచ్చిగుచ్చి చూశాడు పూజారయ్య. నీ సాయం కావాలి. ఆ తల్లిని అంగరంగ వైభవంగా వెనక్కి తీసుకురావాలి అన్నాడు. మీరు చెబితే కాదనేదేమీ లేదు. ఎంతమంది అవసరమో ఏది అవసరమో చెప్పండి అంటూ బావమరిదిని దగ్గరికి పిలిచాడు రవీంద్ర. నాలుగు ట్రాక్టర్లు, పాతిక ఎడ్లబళ్ళు, ఆడంగులు, మగవాళ్లు అందరూ. తిరుపతయ్యని పిలిపించి సన్నాయి మేళం, పసుపు కుంకుమ పట్టుచీరె అన్నీ సిద్ధం చేయాలి ఆర్డర్ ఇచ్చాడు. మతాబు మాదిరి వెలిగిపోతున్న పూజారయ్య ముఖం వంక చూడకుండా ఉండటానికి ట్రై చేస్తూ తల అడ్డం తిప్పాడతను. అన్నయ్య చాలా పెద్ద ప్రాబ్లంలో ఇరుక్కుని ఉన్నాడు. అది సరైపోయిన తర్వాత పెట్టుకుందాం అన్నాడు. చిరాకు పడ్డాడు రవీంద్ర.
ఎవడ్రా అన్నయ్య? ఏంట్రా వాడి ప్రాబ్లం? మన ఊరు కాదు, వాడికి మన తల్లికి ఏంట్రా లింకు? వాడి పని వాడిదే, మన పని మనదే. ఏదో ఒక చిన్న సాయం చేశాడని చెప్పి వాడిని ఒక పెద్ద మొనగాడి మాదిరి అనుకోవటం తప్పు విసురుగా అన్నాడు. అది కాదు బావయ్య, అన్నయ్య అనబోయాడు బావమరిది. కనులెర్రచేసి మీదపడి కరిచినంత పనిచేశాడు రవీంద్ర. నోరు మూసై, ముందు నేను చెప్పింది చెయ్యి. తెల్లారేసరికి ఆ తల్లి దగ్గరికి వెళ్ళిపోవాలి అన్నాడు. చప్పట్లు కొట్టి చిందులేయలేదుగాని అటువంటి భావమే ప్రత్యక్షమైంది పూజారయ్య వదనంలో. చిన్నబుచ్చుకున్నట్టు తల వంచుకున్న యువకుడి భుజం తట్టాడు బండోడు. బాధపడకురా, అన్నీ తెలిసిన పెద్దవాళ్లు మాట్లాడుకుంటున్నప్పుడు మనం ఎదురు చెప్పకూడదు. బావయ్య చెప్పింది చేద్దాం. పూజారయ్య వెనక్కి అడవిలోకి పోయి ఆ తల్లిని తీసుకువద్దాం. ఆయన దారి చూపిస్తాడు, మనం వెనక నడుద్దాం అన్నాడు అనునయంగా. నేనా? నేను దారి చూపించటమేమిటి? అదిరిపడినట్టు అడిగాడు పూజారయ్య. అదేంటి అలా మాట్లాడతారు? ఆ తల్లెక్కడుందో మీకు తెలుసు కదా? అమాయకంగా అడిగాడు బండోడు. నాకు తెలియటమేంటి? చూసింది మీరు కదా? ఆశ్చర్యంగా అడిగాడు పూజారయ్య. మేము కాదు, చూసినవాడు అన్నయ్య, అతనికే తెలుసు, మాకు తెలియదు. బిక్కమొగంతో రవీంద్ర వైపు తిరిగాడు పూజారయ్య. తనకేమీ అర్థం కానట్టు నుదురు రుద్దుకుంటూ తనకేసి చూసిన భర్తను గమనించి చిరునవ్వు నవ్వింది అతని భార్య. నీకేమైనా అర్థమైందా? అడిగాడతను. తల ఊపింది ఆమె. అయితే వెంటనే నాకు చెప్పు, నా తల పగిలిపోతోంది అన్నాడతను. మీరు అనవసరంగా తలనొప్పి తెచ్చుకోకండి. బండోడు మా తమ్ముడు చెబుతున్న మాటల్ని బట్టి చూస్తుంటే ఆ తల్లికి సంబంధించిన ఏ పనైనా సరే ఆ అబ్బయ్య చేతుల మీదుగానే జరగాలని నాకనిపిస్తోంది అన్నది. అయితే ఆలస్యం దేనికి అంటూ బావమరిది కేసి తిరిగి, పోయి అతణ్ణి వెంటబెట్టుకురా. బుల్లెట్ బండి అతనిదే కదా, ఇచ్చేసి వచ్చేటప్పుడు కారు మాట్లాడుకొని తీసుకురా అన్నాడు రవీంద్ర. అన్నయ్య ఇప్పటికిప్పుడు ఎక్కడికి రాడు. మనం చేయదలుచుకున్న పనికంటే పెద్ద పెద్ద పనులున్నాయి, అవి పూర్తవ్వాలి అన్నాడు బావమరిది. మాట్లాడలేదు రవీంద్ర. రెప్పవేయకుండా అతని వైపే చూస్తూ ఉండిపోయాడు. నువ్వు నంద్యాల వెళ్ళిన తర్వాత చాలా విశేషాలు జరిగినాయి బావయ్యా అంటూ వెట్టి తమ ఊరికి వచ్చిన దగ్గర్నుంచి మొదలుపెట్టి జరిగినవన్నీ క్లుప్తంగా అతనికి చెప్పాడా యువకుడు. వెట్టి కోసం రివాల్వర్లు పట్టుకున్న జనం తన ఇంటి మీదికి వచ్చి అప్పుల వాళ్ల మాదిరిగా ఆవరణలోనే తిష్టవేశారని, తిరిగి అతన్ని వెతుకుతూ చింతలపల్లి పోయారని తెలిసేసరికి ఎర్రబడిపోయాయి రవీంద్ర కనులో. కేకేయరా అందర్నీ, కదిరిపోయి ఆ బాజిరెడ్డిని నిలేద్దాం. అసలు వాడు తనను గురించి తను ఏమని అనుకుంటున్నాడో అడిగి వద్దాం అన్నాడు కోపంగా.
రివ్వున ఆవరణ వెలుపలికి పరిగెత్తబోయిన యువకుణ్ణి తన కొడుకును వెంటనే ఆపేశాడు బండోడి తండ్రి. మీకు బాజిరెడ్డికి ఎటువంటి సంబంధం లేదు. వాడి వ్యవహారంలో వేళ్లు పెట్టవద్దు అన్నాడు. మరి అబ్బాయి మీదికి జనాన్ని పంపించాడు కదా అన్నాడు రవీంద్ర. వాళ్ళు వాళ్ళు తేల్చుకోవాల్సిన సమస్యది. ఆ అబ్బాయే వచ్చి మన సాయం అడిగితే అప్పుడు చూడొచ్చు. ఇప్పుడు మాత్రం ఎవరూ ఏమీ చెయ్యొద్దు మరింత సూటిగా చెప్పాడు బండోడి తండ్రి. అదే విషయం పూజారయ్యా, ఆ అబ్బాయే తీరుబడిగా వచ్చి చెప్పిన తర్వాతనే మీరడిగిన పని చేయటం జరుగుతుంది. చేస్తానని చెప్పాను కాబట్టి ఇక మీరు ఆ విషయం మర్చిపోండి. మా అమ్మాయి ముహూర్తం గురించి చెప్పండి. ఆ తల్లి పని పూర్తయిన తర్వాతనే ముహూర్తం కుదురుతుంది. అంతవరకు నేను చెప్పగలిగిందేమీ లేదు అంటూ అతని సమాధానం కోసం ఎదురు చూడకుండా ఆవరణ బయటికి వెళ్ళిపోయాడు పూజారయ్య. పూజారయ్య కోపం వచ్చింది. అలిగి వెళ్ళిపోతున్నాడు. వెంటనే భర్తకు చెప్పి పూజారయ్యను ఆపటానికి ప్రయత్నించింది రవీంద్ర భార్య. ఆమె వేడుకోలు మాటల్ని పెడచెవిన పెట్టాడు పూజారయ్య. వీధిలోకి వెళ్ళిపోయాడు. వెళ్ళు, తీసుకుపోయి గుడి దగ్గర దింపు బావమరిదికి చెప్పాడు రవీంద్ర. ఆ యువకుణ్ణి కూడా నిర్లక్ష్యం చేశాడు పూజారయ్య. బుల్లెట్ బండి మీద కూర్చోవటానికి నిరాకరించి విసవిస అడుగులు వేస్తూ వెళ్ళిపోయాడు. బాజిరెడ్డి డ్రైవర్ గాడు ఇంకా రోడ్డు మీదే నిలబడి ఉన్నాడు. అవుట్ హౌస్లోకి వస్తూ అనౌన్స్ చేసింది ప్రత్యూష. వాడొక్కడే కాదు, బాజిరెడ్డి జనం చాలామంది అక్కడ చక్కర్లు కొడుతున్నారు అన్నది వెనకే వచ్చిన ప్రణవి. సంపంగి ఏం చేస్తోంది అడిగాడు వెట్టి. అమ్మ సంపంగిని కుదురుగా ఒకచోట నిలబడనీయటం లేదు. నిమిషానికి ఒకసారి పిలిచి ఏదో ఒక పని చెబుతోంది. అది ముఖం మార్చుకొని చేస్తోంది నవ్వుతూ అన్నది ఆమె. డ్రైవర్తో ఫోన్లో మాట్లాడటానికి అవకాశం దొరకకపోవటం వల్ల ముఖం మార్చుకుంటూ ఉండి ఉంటుంది అన్నాడు వెట్టి. అది సరే అబ్బయ్యా, ఇప్పుడు నువ్వేం చేయదలుచుకున్నావు అడిగాడు రమణయ్య పంతులు. ఆ బాజిరెడ్డి పఠాన్గాడిని వెంటబెట్టుకుని వచ్చేస్తాడు. మళ్ళీ అన్నయ్యని టెన్షన్లో పెడతాడు చిన్న కంఠంతో చెప్పటం మొదలుపెట్టి సడన్గా మాటలాపింది ప్రణవి. రైమని శబ్దం చేస్తూ బాజిరెడ్డి కారు కాంపౌండ్లోకి ఎంటర్ అవటమే అందుకు కారణం. బిల్డింగ్ దగ్గరికి పోయి ఆగిన ఆ కారులో నుంచి దిగాడు బాజిరెడ్డి. అతని వెనకే దిగి కాలర్ సవరించుకుంటూ నిలుచున్నాడు పఠాన్. ప్రణవి భుజం మీది నుంచి అటే చూస్తున్న ప్రత్యూష ఠక్కున తల తిప్పి వెట్టివైపు చూసింది. ఎర్రబడిపోతోంది అతని ముఖం. పటపటమని శబ్దం చేస్తున్నాయి దంతాలు. బిగుసుకుంటున్నాయి పిడికిళ్ళు. గుమ్మంలో అడ్డంగా నిలబడి ఉన్న తనను ప్రణవిని పక్కకు నెట్టి అతను అతివేగంగా పోయి పఠాన్ మీద కలబడతాడేమోనని భయపడింది ఆమె.
ప్రణవి, ప్రణవి, వెనక్కి చూడు కంగారుగా పిలిచింది. గిరుక్కున తిరిగి వెట్టివైపు చూసింది ప్రణవి. ఆమె కంటే అరక్షణం ముందుగా రమణయ్య పంతులు చూశాడు. ఆగు విఠల్ బాబు, ఆగిపో అంటూ గబుక్కున చెయ్యి పట్టుకున్నాడు. ముఖం మీద చన్నీళ్లు చిలకరించినట్లయింది కాబోలు. తల విదిలించి తన భావాలు అణుచుకున్నాడు వెట్టి. ఎందుకాపారు నన్ను? చిటికలో మీ సమస్య సాల్వ్ అయిపోయేది అన్నాడు ముఖాన్ని చేతులతో అద్దుకుంటూ. మా సమస్య సాల్వ్ అయిపోయేదే, నీ సమస్య స్టార్ట్ అయ్యేది. వీధిలో ఉన్న జనమంతా వచ్చి నీ ప్రాణాలు తీసేసేవాళ్లు అన్నది ప్రణవి. అదొక్కటే కాదు, మనకి మళ్ళీ ఇంకో సమస్య మొదలయ్యేది అన్నది ప్రత్యూష. అదేమిటి? ఆశ్చర్యంగా అడిగింది ప్రణవి. కడప నుంచి ఫోన్ చేసిన వాళ్లతో మాట్లాడి ప్రాబ్లం సాల్వ్ చేస్తానని అన్నయ్యకి మాటిచ్చొచ్చాడు. తన కొడుకును ఏదైనా చేస్తే ఆ బాజిరెడ్డి ఇంతటితో ఆగుతాడా? వాళ్లను రెచ్చగొట్టి ఇంకా ఇంతకింత రచ్చ చేయకుండా ఉంటాడా? అడిగింది ఆమె. నిజంగా విఠల్ బాబు, నువ్వు మామూలోడివి కాదు. సమస్యల మీద సమస్యలు తలకెత్తుకోవటం నీకు బాగా అలవాటైపోయింది అన్నాడు రమణయ్య పంతులు. వాడు ఆ బాజిరెడ్డి లోపలికి పోయి ఏం చేయబోతున్నాడో అన్నాడు వెట్టి. ఆలోచన దేనికి, మనం కూడా పోయి అంటున్న రమణయ్య పంతులు వెట్టి ముఖంలోని భావాలు చూసి మాటల్ని మింగేశాడు. ప్రశ్నార్థకంగా తల ఎగురవేశాడు. కనులతోనే వీధిలోకి చూపించాడు వెట్టి. జనం, బాజిరెడ్డి జనమంతా అలర్ట్గా నిలబడి బిల్డింగ్ వైపే చూస్తూ ఉండటాన్ని గమనించాడు పంతులుగారు. అందరికంటే వెనుకగా నిలబడి ఉన్నారు, వైట్ అండ్ వైట్ చూడండి అన్నాడు వెట్టి చిన్నగా. ఎవరు వాళ్ళు? అడిగింది ప్రణవి. గ్రనైట్ మైన్స్ జనం. నేను కనిపించిన వెంటనే గుర్తుపట్టేస్తారు. బాజిరెడ్డి జనం మాదిరి బయటే నిలబడి ఉండరు, తోడేళ్ల మాదిరి దూసుకు వస్తారు చెప్పాడు వెట్టి. కాంతి విహీనమైంది ప్రణవి వదనం. అయితే నువ్వు బయటికి రాకు, మేము వెళ్ళి బాజిరెడ్డి మాటలు వినివస్తాం అంటూ బిల్డింగ్ వైపు బయలుదేరింది. అప్పుడే వచ్చింది సంపంగి. సారు, బాజిరెడ్డి సారు మిమ్మల్ని పిలుస్తున్నారు అంటూ వెట్టికి చెప్పింది. వస్తున్నానని చెప్పు అన్నాడు వెట్టి. అవుట్హౌస్ ద్వారం దగ్గర ఉన్న మెట్లలో ఆఖరి మెట్టు మీద నిలబడి బిక్కమోహం పెట్టింది ప్రణవి. ఎలా ప్రత్యూష, వాడు మనకంటే మూడడుగులెప్పుడూ ముందుంటున్నాడు, ఇప్పుడెలా? అడిగింది. రెండు క్షణాలు ఆలోచించి ఏదో నిశ్చయానికి వచ్చినట్లు తల ఊపింది ప్రత్యూష.
పది నిమిషాలాగి మీరు బిల్డింగ్లోకి రండి అంటూ పెద్ద పెద్ద అడుగులతో బయలుదేరింది. వీధిలో నిలబడి తమ కదలికలనే గమనిస్తున్న జనాన్ని ఓరకంట గమనించుకుంటూ ఆమెను అనుసరించింది ప్రణవి. ఊపిరి బిగబట్టి అవుట్హౌస్ ద్వారం దగ్గరే నిలుచున్నాడు రమణయ్య పంతులు. ప్రణవి, ప్రత్యూష బిల్డింగ్లోకి పోయారు. ఉన్నట్లుండి కొండెక్కాయి అప్పటి వరకు బిల్డింగ్లోనూ బిల్డింగ్ చుట్టూ దేదీప్యమానంగా వెలుగుతున్న దీపాలన్నీ. అయ్యబాబోయ్, కరెంటు పోయింది. ఎప్పుడూ లేనిది ఇప్పుడు ఇలా ఎందుకు జరిగింది? అదిరిపడినట్లు వెంటనే అన్నాడు పంతులుగారు. క్షణం ముందు వరకు పట్టపగలు మాదిరి ఎంతో కాంతివంతంగా ఉన్న ఆవరణ కన్ను పొడుచుకున్నా ఏమీ కనిపించని కటిక చీకటితో నిండిపోయింది. రమణయ్య పంతులుగారిని పక్కకు నెట్టి ఒక్కసారిగా పరుగందుకున్నాడు వెట్టి. రండి, త్వరగా రండి అంటూ హెచ్చరిస్తూ ఒకటి నుంచి పాతిక లెక్కబెట్టేలోగా పోయి బిల్డింగ్లోకి ఎంటర్ అయినాడు. ఎవరు? ఎవరిది? ఎవరు? అంటూ చేతులు అడ్డం పెట్టబోయాడు కార్ దగ్గరే నిలబడి ఉన్న బాజిరెడ్డి డ్రైవర్. నీ కళ్ళేమైనా కాకులెత్తుకుపోయాయా? నేనెవరినో నీకు కనిపించటం లేదా? కోపంగా అంటూ అతన్ని అవతలికి నెట్టి అరక్షణం ఆలస్యంగా తను కూడా లోపలికి పోయాడు పంతులుగారు. ఆయన గుమ్మం దాటి రెండడుగులు వేసిన వెంటనే తిరిగి గప్పుమంటూ వెలిగాయి మలిగిపోయిన లైట్లన్నీ. యథాప్రకారం కాంతివంతమైంది ఆ ఆవరణ. సబ్బిరెడ్డి పొరపాటు పడ్డాడు. అడవిలో జరుగుతున్న స్మగ్లింగ్కి నా కొడుక్కి ఎటువంటి సంబంధం లేదు. అవసరమైతే ఏ కోర్టుకైనా పోయి నిరూపిస్తాం కోపంగా అంటున్నాడు బాజిరెడ్డి. ఓకే, నీ కొడుకు నిర్దోషని మేము నమ్మితే సరిపోదు. కోర్టు నమ్మి అతన్ని విడుదల చేయాలి. చేసిన తర్వాత ముహూర్తాలు పెట్టుకోవచ్చు తాపీగా చెబుతోంది పిచ్చమ్మి. అదేం కుదరదు. ముందు అనుకున్నట్టు పెళ్లి జరిపించేద్దాం. అంతగా అయితే అడిగినంత అపరాధ రుసుము కట్టి కేసులో నుంచి బయటపడవచ్చు మొండిగా అన్నాడు బాజిరెడ్డి. శివారెడ్డి గది గుమ్మం దగ్గర నిలబడి ఉన్నాడు వెట్టి. అందరూ శివారెడ్డి వైపే చూస్తున్నారు. బాజిరెడ్డి వెనుక నిలబడి ఉన్న పఠాన్ మాత్రం ప్రణవి వైపే చూస్తున్నాడు. చీమలు జర్రులు తన ఒంటిమీద పాకుతున్నట్టు ముఖం పెట్టి గది గుమ్మం వైపు చూసింది ఆమె.